This is Revathi. Welcome back to writer Revathi channel. Hrudaya Spandana episode number twenty two. కొడుక్కి బొమ్మ కొనిపెట్టలేకపోతున్న స్పందన, అది చూస్తున్న హృదయ్. ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చనిపోయేలోపు మా అమ్మ కోరిక నెరవేర్చాలని నేను కూడా అనుకుంటున్నాను అని అంటాడు హృదయ్. అది విని ప్రియాంక కంగారు పడుతూ ఉంటే స్పందన వాళ్ళిద్దరి ప్రతి మాట వింటూ అక్కడే నిలబడి ఉంటుంది. హృదయ్ మాటలకి ప్రియాంక భరించలేక, అంత ఈజీగా నన్ను మర్చిపోయి తనతో రిలేషన్ పెట్టుకుంటావా హృదయ్? ఇదేనా నీకు నా మీద ఉన్న ప్రేమ అని అడుగుతుంది బాధ నటిస్తూ. ప్రియాంక మాటలకి స్పందన ఆశ్చర్యపోతుంటే, అదేంటి ప్రియాంక అలా అంటున్నావు? నా బిడ్డని నువ్వు కనివ్వు అంటే దానికి ఒప్పుకోలేదు. నీ జీవితం నువ్వు చూసుకోవాలి అన్నట్టుగా మాట్లాడావు. I mean నీ మాటలు ఇప్పుడు తప్పు పట్టడం లేదు. నువ్వు నీ లైఫ్ గురించి దృష్టిలో పెట్టుకొని మాట్లాడావు. నేను కూడా నా పేరెంట్స్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నాను. నేను వెళ్ళిపోయాక నా బిడ్డ వారికి తోడుగా ఉంటే ఉన్నన్ని రోజులు ఆ బిడ్డ మీద ఆశతో నా వాళ్ళు బతుకుతారనే అభిప్రాయంలో నేను ఉన్నాను అని అంటాడు. ఓహో, అయితే తనతో రిలేషన్ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నావన్నమాట అని అంటుంది ఈర్ష్యగా. తనతో రిలేషన్ అంటే నా మనసు అసలు అంగీకరించడం లేదు. బట్ మా మామని ఒప్పించి సరోగసిగా తండ్రి కావాలని చూస్తున్నాను. కానీ ఆల్రెడీ ఒకసారి ఈ విషయం చెప్తే అమ్మ యాక్సెప్ట్ చేయకుండా స్పందనని తీసుకొచ్చింది. మళ్ళీ వెంటనే ఈ విషయం చెప్తే అలాగే మాట్లాడుతుంది. అందుకే కొన్ని రోజులు వెళ్ళాక అలా రిలేషన్ పెట్టుకొని బిడ్డని కనడం నా వల్ల కాదని చెప్పి సరోగసి ద్వారానే బిడ్డని కనడానికి అమ్మని ఎలాగైనా ఒప్పించాలనుకుంటున్నాను. నేను స్పందనతో కలిసి ఉండేది కేవలం అమ్మని బాధ పెట్టొద్దని కారణంతోనే గాని తనతో రిలేషన్ పెట్టుకోవాలని ఉద్దేశంతో కాదు అని అంటాడు. ఆ మాటలు స్పందనని కంగారు పెడుతుంటే ప్రియాంకకి మాత్రం తృప్తినిస్తూ అమ్మయ్యా అని మనసులో అనుకొని, ఆ ప్రయత్నం ఏదో త్వరగా కానివ్వు హృదయ్, నువ్వు బిడ్డని సరోగసి ద్వారా కంటేనే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని అంటుంది. సరే ప్రియాంక, నీకు కూడా ఆఫీస్ టైం అవుతుంది కదా, ఇక వెళ్దామా అంటాడు హృదయ్. ఓకే అని చెప్పి ఇద్దరు బయటికి వస్తుంటే స్పందన అక్కడి నుండి పక్కకు వెళ్తుంది. ప్రియాంక తనని కోపంగా చూస్తూనే బయటికి వెళ్తుంది. స్పందన చూస్తూ ఉండగానే ఇద్దరు ఎవరి కారులో వాళ్ళు వెళ్తారు. హృదయ్ మాటలకు స్పందన కంగారు పడుతూ, నేను హృదయ్ గారిని శారీరకంగా కలిసి బిడ్డని కనకపోతే వసుంధరదేవి మేడం ఎట్టి పరిస్థితిలో నాకు కావాల్సిన డబ్బు ఇవ్వదు. డబ్బు ఇవ్వకపోతే అమ్మో, బెంకు ప్రాణాల గురించి తలుచుకుంటేనే భయంగా ఉంది అని అనుకుంటుంది. సాయంత్రం ఐదు అవుతుండగా పెట్రోల్ బంకులో తన డ్యూటీ ముగించుకొని స్కూల్ నుంచి బింకుని తీసుకుని వస్తూ రోడ్డు మీద నడుస్తుంటుంది. రోడ్డు మీద బొమ్మలు పెట్టి అమ్మటం బింకు కంటపడి, మమ్మీ బొమ్మలు చాలా బాగున్నాయి కదా అంటూ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తాడు. అక్కడ ఒక ఏరోప్లేన్ బొమ్మ తీసుకుని, ఈ బొమ్మ చాలా బాగుంది మమ్మీ, ఈ బొమ్మ కొనిపెట్టవా అని అడుగుతాడు. అదే సమయాన అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పడి హృదయ్ కార్ ఆ పక్కనే ఆగి కార్లో నుండి వాళ్ళని చూస్తుంటాడు. బింకోకి ఆ బొమ్మ బాగా నచ్చేసరికి, సరే నానా కొనిపెడతాను అని స్పందన ఆ బొమ్మ తీసుకుని దాని కాస్ట్ చూసేసరికి రెండు వేలుంటుంది. అమ్మో ఇంత రేటా అని అనుకుంటుంది. బొమ్మ చాలా బాగుంది కదా మమ్మీ అని అంటాడు. ఆ బొమ్మ కాస్ట్ రెండు వేలు, రెండు వేలు ఇచ్చి మీ బాబుకి ఇష్టమైన బొమ్మ తీసుకోండమ్మా అంటాడు బొమ్మలమ్మే వ్యక్తి. హృదయ్ కార్లో నుంచి ఆ మాటలు వింటూ వాళ్ళని చూస్తూనే ఉంటాడు. ఆ పసివాడికి డబ్బు గురించి తెలియక ఆ టాయ్ పట్టుకొని ఇష్టంగా చూస్తుంటాడు. బాబు ఇష్టాన్ని కాదనలేక తన దగ్గర అంత డబ్బు లేక స్పందన ఇబ్బంది పడుతుంటుంది. ఈ ఏరోప్లేన్ గాలిలో కూడా ఎగురుతుంది బాబు అంటూ అతను ఆ ఏరోప్లేన్ని గాలిలో ఎగరేస్తూ చూపిస్తుంటాడు. అది చూసి బింకు ఆ బొమ్మ మీద ఇంకా ఆశపడుతుంటాడు. రెండు వేలిచ్చి బొమ్మ తీసుకోండమ్మా అని అతను స్పందనతో మళ్ళీ అనగా, ఈ బొమ్మ రెండొందలకి వస్తుందా అండి అని అడుగుతుంది కొంచెం ఇబ్బంది పడుతూనే. తను అలా అడగగానే అతను స్పందనని వింతగా చూస్తూ, రెండొందలకి ఈ బొమ్మ వస్తుంది అంటూ చిరాగ్గా ఒక చిన్న ఏరోప్లేన్ బొమ్మ తీసి తనకి చూపిస్తాడు. స్పందన ఆ చిన్న బొమ్మ తీసుకుని చూస్తుండగా అతని కాస్త కోపంగా బింకు చేతిలో ఉన్న పెద్ద బొమ్మని గుంజుకుంటాడు. దాంతో బింకు నిరాశగా ఆ బొమ్మ వైపు చూస్తుంటాడు. ఈ చిన్న బొమ్మ కూడా బాగుంది బింకు, ఇది చూడు అంటూ ఆ బొమ్మని బింకుకి ఇస్తుంది. వాడికి ఆ చిన్న బొమ్మ అంతగా నచ్చక, ఇది బాగలేదు మమ్మీ, ఆ బొమ్మనే బాగుంది అంటాడు పెద్ద బొమ్మ వైపు ఆశగా చూస్తూ. లేదమ్మా, ఈ బొమ్మ కూడా బాగానే ఉంది, కావాలంటే ఆ పెద్ద బొమ్మని మళ్ళీ ఎప్పుడైనా కొనిపెడతానులే, ప్రస్తుతానికైతే ఈ బొమ్మ తీసుకోమ్మా అని రిక్వెస్ట్ చేస్తుంది.
కార్లో ఉన్న హృదయ్ అదంతా చూస్తూనే ఉంటాడు. బింకు తల్లి మాటలు కాదనలేక నిరాశ చెందుతూనే ఆ చిన్న బొమ్మ తీసుకొని సరేలే అని అంటాడు. స్పందన ఆ రెండు వందలు అతనికిచ్చి స్కూల్ బ్యాగ్ పట్టుకొని బింకుతో కలిసి ఇంటి దారి పడుతుంది. హృదయ్ వెళ్తున్న వాళ్ళని చూస్తూ, చూస్తుంటే బాగా పేదవాళ్లాగా ఉన్నారు, అందుకనేనేమో డబ్బు మీద ఆశతో నాతో రిలేషన్కి ఒప్పుకొని ఉంటుంది అని కోపంగా తిట్టుకొని కారు స్టార్ట్ చేసుకుని వెళ్తుంటాడు. నడవలేక కాలు నొప్పిలేస్తున్నాయి మమ్మీ, ఎత్తుకోవా అన్నట్టుగా బింకు చేతులు చాపి అడుగుతుంటాడు. సరే అని బింకుని ఎత్తుకొని వెళ్తుంటే సిగ్నల్ క్లోజ్ అయి హృదయ్ వాళ్ళని చూస్తూ వాళ్ళ ముందు నుంచే కారులో వెళ్తుంటాడు. అది హృదయ్ కార్ అని స్పందన గుర్తుపట్టి, అప్పుడే హృదయ్ గారు ఇంటికి వెళ్తున్నారే, హృదయ్ గారికి ఏమైనా అవసరం అవుతుందేమో, నేను కూడా త్వరగా వెళ్ళాలి అని అనుకొని బింకుని ఎత్తుకొని ఫాస్ట్గా వెళ్తుంటుంది. హృదయ్ ఇంటికి చేరుకొని హాల్లో కూర్చొని టీవీ ఆన్ చేసి ఏదో మూవీ చూస్తుంటాడు. ఇలా కొద్దిసేపటికి స్పందన బాబుని ఎత్తుకొని లోపలికి వస్తుంది. బాబుని దింపుతుండగా హృదయ్ వాళ్ళని చూసి మళ్ళీ టీవీ వైపు తల తిప్పుతాడు. బాబు కూడా కాస్త ఆశగా హృదయ్ వైపు చూస్తాడు. కానీ మళ్ళీ భయపడుతూ తల తిప్పుకుంటాడు. హృదయ్ కూడా మళ్ళీ వాళ్ళ వైపు చూస్తాడు. బింకు చేతిలో చిన్న బొమ్మ కనిపిస్తుంది. కానీ ఆ బొమ్మ కొనుక్కున్నాను అనే తృప్తి బాబు మొహంలో కనిపించకపోవడం హృదయ్ గమనిస్తుండగా స్పందన బింకు స్కూల్ బ్యాగ్ పక్కన పెట్టి, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో బింకు అని అంటుంది. అలాగే మమ్మీ అని చెప్పి హృదయ్ వైపు నిరాశగా చూస్తూ ఆ చిన్న బొమ్మ పట్టుకొని బయటికి వెళ్ళిపోతాడు. స్పందన హృదయ్ దగ్గరికి వచ్చి, తినడానికి కానీ తాగటానికి కానీ ఏమైనా తీసుకురమ్మంటారా హృదయ్ గారు అని అడుగుతుంది. అది విని తన వైపు చూస్తాడు. తన మొహంలో బాగా అలసట కనిపిస్తుంటుంది. ఇంతగా అలసిపోయినట్టుగా కనిపిస్తుంది, అసలు తను ఏం జాబ్ చేస్తుంది అని మనసులో అనుకొని, అయినా తన గురించి నాకెందుకులే అని మళ్ళీ మనసుకు చెప్పుకొని, ఒక కాఫీ చాలు అంటాడు ఎప్పటిలా సీరియస్ టోన్తో. సరే హృదయ్ గారు, వెంటనే తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలో హృదయ్కి ఏదో కాల్ వస్తుంటే ఫోన్ తీసుకుని బయటికొస్తాడు. బింకుకి ఆ చిన్న బొమ్మతో ఆడుతున్నాడు గాని వాడు తృప్తిగా ఆడటం లేదని హృదయ్ మనసుకి అర్థమవుతూనే కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఇలా కొద్దిసేపటికి స్పందన కాఫీ కప్పుతో అక్కడికి వచ్చి, తీసుకుని హృదయ్ గారు అని అంటుంది. మౌనంగా ఆ కప్పు తీసుకుంటాడు. నైట్ డిన్నర్కి ఏం చేయమంటారో చెప్తే అది చేస్తాను అని అంటుంది.
మా అమ్మ చెప్పిన డైట్ ఎలాగో నీ దగ్గర ఉంది కదా, అది ఫాలో అవ్వు. నాకంటూ కొత్తగా రుచులేమీ అవసరం లేదు అని అంటాడు. సరే అని చెప్పి స్పందన కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి పాలకూర పన్నీర్ తీసి పాలకూర కట్ చేస్తూ, పాపం ఏంటో హృదయ్ గారి పరిస్థితి, ఆ భగవంతుడు హృదయ్ గారికి సగం ఆయుష్ని పోయడం ఏంటో, ఏదైనా అద్భుతం జరిగి హృదయ్ గారికి నిండు ఆయుష్ కలిగితే బాగుండు అని హృదయ్ గురించి బాధపడుతూ వంటల్లో నిమగ్నం అవుతుంది. హృదయ్ కాఫీ తాగి ఫోన్లో ఏదో చూసుకుంటూ అక్కడే ఉంటాడు. ఇలా కొద్దిసేపు తర్వాత ఒక కారు వచ్చి ఆడుకుంటున్న బింకు దగ్గర ఆగుతుంది. ఇద్దరు కారు వైపు చూస్తూ ఉండగానే కారులో నుండి శ్రీనాథ్ గారు దిగుతారు. శ్రీనాథ్ గారిని చూడగానే బింకు సంతోషపడుతూ తాతయ్య అంటూ ఆ బొమ్మ పట్టుకుని నవ్వుతూ దగ్గరికి వెళ్తాడు. హాయ్ బింకు అంటూ శ్రీనాథ్ గారు బాబుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటాడు. స్పందన కిచెన్ విండోల నుంచి అదంతా చూస్తూ ఉండగానే, నువ్వు ఈ చిన్న బొమ్మతో ఆడుకోవటం కాదు బింకు, నీకు పెద్ద ఏరోప్లేన్ తీసుకొచ్చాను అంటూ బింకు ఇష్టపడిన పెద్ద ఏరోప్లేన్ కార్లో సీట్లో నుంచి బయటకు తీస్తాడు. అది చూసి బింకు పెద్ద కళ్ళు వేసుకుని సంతోషపడుతూ చూస్తుంటే హృదయ్ బింకు ముఖంలో కనిపిస్తున్న ఆనందాన్ని చూస్తుంటాడు. కిచెన్లో ఉన్న స్పందన విండోల నుంచి అదంతా చూస్తూ, అంటే బింకు ఇష్టపడిన బొమ్మ శ్రీనాథ్ గారు తీసుకురావడం చూసి ఆశ్చర్యపోతూ బయటకు వస్తుంది. శ్రీనాథ్ గారు ఆ టాయ్ని బింకుకిస్తూ, ఎలా ఉంది బింకు ఈ ఏరోప్లేన్ అని అడుగుతాడు. చాలా బాగుంది తాతయ్య, ఈ టాయ్ అంటే నాకు చాలా ఇష్టం అని అంటాడు దాని చేతిలో తీసుకుని ఇష్టంగా చూస్తూ. కానీ స్పందనకి బింకు అలా తీసుకోవడం ఇష్టం లేక వద్దు అని చెప్పడానికి దగ్గరికి రాబోతుంటే హృదయ్ తన ఉద్దేశం తెలుసుకొని తనకి చెయ్యి అడ్డు పెడతాడు. దాంతో స్పందన ఆగిపోయి ప్రశ్నార్థకంగా హృదయ్ వైపు చూస్తుంది. నీకు ఆత్మాభిమానం ఉందేమో, కానీ పసిపిల్లాడి సంతోషాన్ని మింగే ఆత్మాభిమానం ఉండటం మంచిది కాదు. బింకుని ఆ బొమ్మ తీసుకొనివ్వకుండా అడ్డుపడ్డావు అంటే ఊరుకోను అని అంటాడు కోపంగా కల్లెర చేసి చూస్తూ. ఆ కోపానికి భయపడుతూ స్పందన అక్కడే ఆగిపోయి బెరుకుగా హృదయ్ ముఖంలోకి చూస్తుంటుంది. హృదయ్ తనకు అడ్డుపెట్టిన చేయి తీసి, చూసేది నా మొహం కాదు, నీ కొడుకు మొహం చూడు. ఆ బొమ్మతో నీ కొడుకు ఎంత సంతోషంగా ఉన్నాడో చూడు. అనవసరంగా నీ కొడుకు సంతోషాన్ని దూరం చేయకు అని వార్నింగ్ ఇస్తాడు. ఆ వార్నింగ్కి భయపడుతూనే బింకు వైపు చూస్తుంది. అప్పటికే బింకు శ్రీనాథ్ గారి సహాయంతో ఆ ఏరోప్లేన్ని గాలిలో ఎగరేస్తూ ఆడుతూ సంతోషపడుతుంటాడు.
ఆ క్షణాన బింకు ముఖంలో సంతోషం చూసి స్పందన కూడా ఆనందపడుతుంటుంది. ఫ్లైట్ భలే ఎగురుతుంది తాతయ్య అంటూ బింకు దాంతో ఆడుకుంటూ ఉంటే స్పందన కూడా ఇక వద్దని చెప్పలేకపోతుంది. హృదయ్ సీరియస్గా ఉంటూనే బింకు ముఖంలో సంతోషాన్ని చూస్తుంటాడు. ఇలా కొద్దిసేపు తర్వాత బింకు మళ్ళీ ఆ టాయ్ని చేతిలో పట్టుకొని, నేనిది బజార్లో చూసి మమ్మీని కొనిపెట్టమని అడిగాను తాతయ్య, కానీ మమ్మీ చిన్న టాయ్ కొనిపెట్టింది. నాకు ఈ బొమ్మ అంటే చాలా ఇష్టమని మీకు ఎలా తెలిసింది తాతయ్య అని ముద్దుగా అడుగుతాడు. దాంతో శ్రీనాథ్ గారు కొడుకు వైపు చూస్తాడు. హృదయ్ వెంటనే తల తిప్పుకుంటాడు. స్పందనకి విషయం అంతా అర్థమై హృదయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. చెప్పు తాతయ్య, నాకు ఇష్టమైన బొమ్మ మీరు ఎలా తీసుకొచ్చారు అని బింకు మళ్ళీ అడుగుతాడు. అది ఈ బొమ్మ నీకు ఇష్టమని నాకు తెలియదు బింకు, నేను మామూలుగా నీకోసం కొనుక్కొచ్చాను. నేను కొనుక్కొచ్చిన బొమ్మ నీకు బాగా ఇష్టమని నాకు ఇప్పుడే తెలిసింది అని అంటాడు కొంచెం తడబాటుతో నవ్వుతూ. ఓ అవునా, నేను ఈ బొమ్మతో ఇంకా ఇంకా ఆడుకుంటాను తాతయ్య అంటూ బింకు ఆ బొమ్మను తీసుకుని ఆడుతూ ఉంటాడు. హృదయ్ అక్కడి నుండి రూంలోకి వెళ్ళిపోతాడు. శ్రీనాథ్ గారు తన దగ్గరికి వచ్చి, నీ చేత్తో నాకు ఒక మంచి కాఫీ ఇస్తావా స్పందన అని అడుగుతాడు. అయ్యో, ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్స్ అయిపోయాయి. ఈ దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకుని వచ్చి మీకు కాఫీ కలిపి ఇస్తానండి అని వినయంగా చెప్తుంది. నీకు శ్రమ అవుతుందేమో వద్దులే అమ్మా అని అంటాడు. శ్రమ ఏమీ లేదండి, ఈ దగ్గరలోనే పాల ప్యాకెట్స్ దొరుకుతాయి, వెంటనే తీసుకొస్తాను, కొద్దిసేపు వెయిట్ చేయండి అని చెప్పి బయటికి వెళ్తుంది. ఆడుకుంటున్న ఆ బాబుని చూసి శ్రీనాథ్ గారు కొడుకు రూంలోకి వెళ్తాడు. శ్రీనాథ్ గారు దగ్గరికి వచ్చి thanks హృదయ్ అని అంటాడు. Thanks దేనికి డాడ్ అని అడుగుతాడు తండ్రిని చూస్తూ. బింకు ఇష్టపడిన బొమ్మని ఫోటో తీసి పంపించి ఉన్న విషయం చెప్పి ఆ బొమ్మని కొనుక్కొని రమ్మని నాకు చెప్పినందుకు అని అంటాడు. ఆ మాత్రానికి మీరు నాకు thanks చెప్పడం ఏంటి డాడ్ అని అడుగుతాడు. ఆ పసివాడి మీద కాస్తన్న సానుభూతి చూపిస్తున్నందుకు అని అంటాడు. ఇందులో సానుభూతి ఏముంది, మీరు మర్చిపోయారనుకుంటా. నా ప్రతి పుట్టినరోజుకి కూడా అనాథ శరణాలయానికి వెళ్ళి అనాథ పిల్లలకి బొమ్మలు స్వీట్లు పంచుతూ నా పుట్టినరోజుని వాళ్ళ మధ్యలో చేసుకుంటాను. పిల్లలంటే నాకెంత ఇష్టమో నేను మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఉద్దేశంతోనే తన కొడుక్కి ఆ బొమ్మని కొనుక్కొని రమ్మని మీకు చెప్పాను అని అంటాడు. నిజమే హృదయ్, నీకు పిల్లలంటే చాలా ఇష్టం, కాకపోతే కొంచెం బింకు విషయంలోనే కొత్తగా ప్రవర్తిస్తున్నావు అని అంటారు శ్రీనాథ్ గారు.
నేనలా ప్రవర్తించడానికి కారణం ఆ బింకునే. ఆ పిల్లోడు నాతో మామూలుగా ఉంటే నేను కూడా బింకుతో కలిసిపోయేవాణ్ణి. కానీ బింకు నన్ను చూడగానే డాడీ అని పిలిచాడు. ఎవరికో పుట్టినవాడు నన్ను డాడీ అని పిలవడం ఏంటి అని ఫస్ట్ ఇంప్రెషన్లోనే ఆ బాబు మీద ఇరిటేట్ కలిగింది. ఆ ప్రభావం ఇంకా అలాగే ఉంది. I hate Binku అని కోపంగా అంటాడు. బింకు గురించి అలా మాట్లాడడం విని శ్రీనాథ్ గారికి నచ్చగా కాస్త కోపంగా కొడుకు వైపు చూస్తుంటే అదే క్షణాన బయట నుంచి బింకు ఏడుపు వినిపిస్తుంది. బాబు ఏడుపు వినగానే హృదయ్ మనసు గబేలమంటూ విండోల నుంచి బయటికి చూసేసరికి బింకు ఆడుతూ కింద పడి ఏడుస్తుంటాడు. అది చూసి శ్రీనాథ్ గారు కూడా కంగారు పడుతుంటే అంతకన్నా ఎక్కువగా హృదయ్ ఎమోషనల్గా స్పందిస్తూ బింకు అంటూ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంటాడు. హృదయ్ బింకు కోసం అలా పరిగెత్తుకుంటూ వెళ్ళడం శ్రీనాథ్ గారికి షాకింగ్లా ఉంటుంది. కింద పడ్డ బింకుని చూస్తుంటే హృదయ్ ప్రాణం అల్లాడిపోతూ బింకు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి కింద పడ్డ బింకుని లేపి ఏడుస్తున్న ఆ పసివాణ్ణి చూసి తట్టుకోలేక నీకేం కాలేదు నానా అంటూ చెమ్మగిలుతున్న కళ్ళతో బింకుని హృదయానికి హత్తుకుంటాడు. శ్రీనాథ్ గారు బయటకొచ్చి ఆ దృశ్యం చూసి ఇంకా నిర్ఘాంతపోతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బింకుకి ఏదైనా అయితే హృదయ్ ఎందుకు అంతలా అల్లాడిపోతున్నాడు? బింకుకి ఈ చిన్న వాటికే ఇంతగా అల్లాడిపోతున్న హృదయ్ బింకు హార్ట్ హెల్త్ ఇష్యూ తెలిసిన రోజు ఇంకా ఏమైపోతాడు? అసలు ఇప్పుడు బింకుకి ఏమైంది? హృదయ్ ఇంకా ఎలా స్పందించబోతున్నాడు? ఈ క్రమంలో హృదయ స్పందన మధ్య ఇంకా ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి తెలియాలి అంటే అనూహ్యమైన కథనంతో అద్భుతంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.